శ్రీదేవి డ్రామా కంపెనీ, ఆ నుంచి పటాస్ షో అవన్నీ వస్తాయి. ఇది
ఇలాంటి రోడ్లు వెళ్ళాలి చూడండి.
అబ్బు. సో కొంచెం తేడాగా ఉంది రూట్ అయితే. సో దీని లోపల వాటర్ ఫాల్స్ కూడా ఉందంట. సో దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము ఈరోజు టైం ఉంటే. సో ఈ అడవిలో పోతున్నాము, ఏదైనా సడన్గా ఏదైనా కనిపించినా మనం తిప్పుకొని పోలేని పరిస్థితి. ఇదిగోండి ఉడుం ఉడుం చూడండి, ఉడుం పిల్ల. ఇక్కడ నుంచి డౌను అంటే ఘాట్ అయిపోయింది, ఇంకా కొండ దిగేదేను మనము.
Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్ మనం వచ్చేసి హైదరాబాద్లో బిఎన్ రెడ్డి నగర్లో ఉన్నాం అనమాట. సో ఇప్పుడు మనం బిఎన్ రెడ్డి నుంచి ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నం వెళ్ళే రూట్లో అయితే వెళ్తున్నాము. సో ఈ రూట్ ఎందుకు వెళ్తున్నాము అంటే Rachakonda. So Rachakonda fort Rachakonda fort దగ్గర ఉన్నటువంటి చాలా ప్లేస్లు అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. సో రాచకొండ ఫోర్ట్కి అయితే ఈ ఇబ్రహీంపట్నం నుంచి వెళ్ళొచ్చు, రామోజీ ఫిలిం సిటీ నుంచి కూడా వెళ్ళొచ్చు. సో ఈ రెండు మార్గాల గుండా అయితే వెళ్ళొచ్చు. సో మనమైతే బిఎన్ రెడ్డిలో ఉన్నాం కాబట్టి ఈ ఇబ్రహీంపట్నం మీదుగా రాచకొండ ఫోర్ట్కి వెళ్ళేసి రాచకొండ ఫోర్ట్లో ఉన్నటువంటి ఎన్నో ప్లేసులు, రాచకొండ ఫోర్టు పెద్ద కోట, దాన్ని వచ్చేసి అప్పట్లో నవాబులు పరిపాలించారు. దానికంటే ముందర చాలామంది పరిపాలించారు చాలామంది పరిపాలించారు. సో ఆ కోటను ఎక్స్ప్లోర్ చేసి దాని దగ్గర ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. చలో.
సో గైస్, నాకు ఈ బిఎన్ రెడ్డి నుంచి అయితే ఫార్టీ కిలోమీటర్ చూపించింది, fifty two minutes journey time అయితే చూపిస్తుంది. సో ఈరోజు కూడా ఒక్కనే వెళ్తున్నాను అనమాట. సో ఈ మొత్తం ఇంకా ఇంకా కంప్లీట్గా ఒక్కనే తిరగాలని డిసైడ్ అయిపోయినాను, ఎంత దూరం అయినా ఏ అడవిలైనా ఎక్కడికైనా. సో అందువల్ల అయితే ఒక్కనే వెళ్ళిపోతున్నాను నా బైక్ వేసుకొని అయితే. సో ఇది వచ్చేసి నాకు హైదరాబాద్లో ఉన్నటువంటి బైక్, తెలంగాణ స్టేట్ మొత్తం ఈ బైకే, ఆంధ్ర స్టేట్ మొత్తం నా షైను. సో రెండు బైకులు అయితే నాయను. సో తిరుగుతున్నాను ఇంకా. సో గైస్, ఇబ్రహీంపట్నం వెళ్ళేటప్పుడు మనకు ఒక లీక్ పాయింట్ అయితే కనిపిస్తుంది. సో అది వచ్చేసి లీక్ పాయింట్ చెరువు అనమాట. సో దాని పక్కనే పార్క్ అయితే ఉంటుంది, అది వాకింగ్ చేసుకునే దానికి బాగుంటుంది. సో చెరువు దాని పక్కనే పార్క్ లాగా వాకింగ్ చేసుకునే దానికి పాయింట్ బాగుంటుంది. సాయంత్రం పూట ఇంకా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. సో హైదరాబాద్ ఈ బిఎన్ రెడ్డి, ఈ ఎల్బీ నగరు, ఈ ఇబ్రహీంపట్నం, ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ, ఈ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ దీన్ని అయితే విజిట్ చేయొచ్చు. ఫ్రీ అను, ఎంట్రీ ఫీజు అయితే ఏముండదు, బాగుంటుంది. ఇక్కడ కట్టమైసమ్మ టెంపుల్ అని ఉంటుంది బ్యాక్ సైడ్, ఇంకా బాగుంటుంది టెంపుల్ అయితే. సో గైస్, మనమైతే ఓఆర్ఆర్ దగ్గరకు వచ్చామన్నమాట. సో ఇబ్రహీంపట్నం స్ట్రైట్ ఈ ఓఆర్ఆర్ని మనం ఎటు పోకుండా చక్కగా పోవాలి. ఈ ఓఆర్ఆర్ దగ్గర నుంచి రైట్ సైడ్ పోతే ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వస్తుంది. సో ఆ కంపెనీని కొంచెం క్రాస్ అయ్యి అవతల పోగానే శ్రీదేవి డ్రామా కంపెనీ, ఆ నుంచి పటాస్ షో అవన్నీ వస్తాయి. ఇదిగోండి ఈ సర్కిల్ కానించి ఈ బస్సు పోనండి అటు పోవాల. సో చాలా జాగ్రత్తగా చూసుకొని పోవాలి. ఆదిబట్ల శ్రీదేవి డ్రామా కంపెనీ పటాస్ షో జరిగేమి ఆ రూట్ వస్తుంది. సో గూగుల్ మ్యాప్లో కొట్టినా కూడా వస్తుంది శ్రీదేవి డ్రామా కంపెనీ అని. అయితే మనమైతే స్ట్రైట్గా పోవాలి.
చాలా షోలు అయితే అక్కడ జరుగుతాయి. పోతుంది ఆ టైర్ బండి అయితే. సో ఆ సైడ్ ఉన్న టైర్లన్నీ ఆ చెట్లకు తగులుకొని ఆకులన్నీ రాలుతున్నాయి అనమాట ఈ లారీకి. అంటే సైడ్కి వేసుకుంటారు లోడ్ మొత్తం. ఏంటంటే వన్ వే అనమాట. ఇంకో వే ఏంటంటే పైన ఉంది ఆ చెరువు కట్ట మీద. సో ఇదే ఇబ్రహీంపట్నం లాస్ట్ అయితే. ఇంక నుంచి మనకి హైదరాబాద్తో సంబంధం లేదు. సో ఇక్కడ నుంచి మొత్తం ఇంకా రంగారెడ్డి జిల్లా, బట్ హైదరాబాద్కి అయితే లింక్ లేదు. కానీ ఇక్కడ నుంచి హైదరాబాద్కి అయితే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
సో గైస్, ఇక్కడ నుంచి అయితే ఈ Rachakonda fort just ten kilometres ఉంది. అయితే అయితే ఏమైందంటే ఘోరంగా గాలి వస్తుంది అనమాట. సో ఫుల్ గాలి కొట్టడం వల్ల ఈ చలి పుడుతుంది. సో మంచు ఇంకా తగ్గలేదు, గాలి ఈ చలి వల్ల అయితే వ్లాగ్ అయితే తీయలేకపోతున్నాను. ఇంకా డైరెక్ట్గా ఫోర్ట్ దగ్గరికి వెళ్ళేసి వ్లాగ్ అయితే తీస్తాను. ఈ వ్లాగ్లో మోటో వ్లాగింగ్ అయితే ఉండదు, ఇంకా డైరెక్ట్గా డైరెక్ట్ వ్లాగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి భోగం దాని మంచం అయితే ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళేసి వీడియో స్టార్ట్ చేద్దాం.
A few moments later.
So guys, Google map పెట్టుకొని ఈ రాచకొండ ఫోర్ట్కి అయితే వెళ్తున్నాను. మనం సాక్షి గణపతిని చూసుకునేసి ఈ వెళ్తునేటప్పుడు మనకు ఒక వింతైన రోడ్డు వచ్చిందనమాట. సో ఆ వింతైన రోడ్లో మీకు చూపించాలనేసి నేనైతే మోటో వ్లాగింగ్ స్టార్ట్ చేస్తున్నాను. చూడండి కొండలు ఎలా ఉన్నాయో. ఇక్కడ నుంచి కంటిన్యూ అవుద్ది వ్లాగ్. మోటో వ్లాగింగ్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు ఆ గుట్ట పైకి వెళ్ళాలంట మనం. ఇది ఒక ఘాటు. అయితే ఈ ఘాటు కొంచెం డిఫరెంట్గా ఉంది గైస్. ఎలా డిఫరెంట్గా ఉంది అంటున్నానంటే ఇలాంటి రోడ్లు వెళ్ళాలి. చూడండి, అసలు రూట్ లేని ఘాట్ రోడ్డు అనమాట ఇది.
సో సిగ్నల్స్ అయితే కట్ అయిపోయాయి. రోడ్డు కూడా జారుతుంది, బాగా జారుతుంది. ఈ రోడ్డు మీకు చూపించాలనేసి నేనైతే ఈ బైక్ని ఆపేసి హెల్మెట్కి గోపురం సెట్ చేసి అయితే వెళ్తున్నాను. సో రూట్ అయితే ఇటే లాగుంది. సో కొంచెం తేడాగా ఉంది రూట్ అయితే. చుట్టూరు కొండలు, లోయలు. అబ్బు అబ్బు బండి కూడా స్లిప్ అవుతుంది, బ్రేక్ కొట్టకుండానే స్లిప్ అవుతుంది. అయితే ఇది కొండకి ఎడ్జ్ మీదగా తీసుకెళ్తుంది. ఇదిగోండి లోయ, పక్కన చూసుకుంటే చాలా డిప్త్గా ఉంది లోయ. సో ఇక్కడ కొండను కూడా ఆక్రమించేసి ఫెన్సింగ్ అయితే వేసుకున్నారు. వింత వింతైన చెట్లు ఉన్నాయి, రకరకాల చెట్లు అయితే. సో రిటర్న్ కూడా ఈ దారి గుండానే వద్దాము. అబ్బో ఈ సైడు ఈ అలా ముళ్ళుల చెట్లు గాయస్ అయితే ఈ సైడు. సో ఇక్కడ నుంచి ఈ ఫంక్షన్ దగ్గర నుంచి అయితే వెళ్ళాలి. ఇదేంది ఇది? ఇదేదో అడవి చెట్టు కొట్టి అడివేశారు ముద్దునైతే. అబ్బో ఊహూ బ్రేక్ కొట్టకుండానే జారుతుంది గాయస్ ఈ రోడ్లు అయితే. అయితే దీనికి అవతల పక్క ఇంకో రూట్ ఉంది, కింద పక్క ఒక రూట్ ఉంది. నేను ఈ మధ్యలో రూట్ని ఎందుకు ఎంచుకున్నానంటే, ఈ మధ్యలో ఉండి వస్తే ఈ సాక్షి గణపతిని, ఆ నుంచి ఆ నాగభైరవుణ్ణి, ఆ నుంచి మళ్ళా భోగం రాని మంచాన్ని, ఈ మూడింటిని అయితే కవర్ చేయొచ్చు అనమాట ఈ రూట్ని నేను వస్తే. సో అందువల్ల నేను ఈ రూట్ని అయితే వచ్చాను. అయితే ఈ పైనుంచి ఎన్ని దొల్లుకుంటూ వచ్చాయి. సో ఈ సైడ్ చూసుకుంటే లోయ వాటర్కి సంబంధించింది, ఫారెస్ట్ వాళ్ళు వేశారు ఇది, అడవిలోకి పోనీయకుండా. అప్పుడు నేను ఇంకా ఇది పొలం గల్లో వేసుకున్నారనుకున్నా, కాదు ఫారెస్ట్ వాళ్ళు వేశారు ఈ ఫంక్షన్ అయితే. సో దీని లోపల వాటర్ ఫాల్స్ కూడా ఉందంట. సో దాన్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము ఈరోజు టైం ఉంటే, లేదంటే మళ్ళా రేపు వద్దాము హైదరాబాద్లో వెళ్ళేసి. అబ్బా బాబా ఏమైనా రూటా, అలా మ్యాన్ వర్సెస్ వైల్డ్ ఉంది కదా, సో అందులో వెళ్తున్నట్టే ఉంది రోడ్డు గుండా అయితే. మనకేం గూగుల్తో ఇటే తీసుకెళ్తుంది. ఇదిగోండి లోపల మొత్తం ఫారెస్ట్, ఆడేదో కోనేరు అన్నట్టుగా ఉంది. ఇదిగోండి సీతాఫలం చెట్టు. ఇది వచ్చే రూట్లో ఇక్కడ చెట్టు చూశాను, ఫుల్ కాయలు ఉన్నాయి, పోయేటప్పుడు కోసుకొని పోతాను. అబ్బా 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 ఇక్కడ పెద్ద లోయ అయితే ఉంది ఆడ, వాటర్ అంతా అక్కడ స్టోర్ అయ్యేటట్టుగా ఉన్నాయి. మరి ఈ ఫెన్సింగ్ ఎందుకు వేసారో, మరి లోపల ఏమైనా జంతువులు ఉన్నాయో ఎట్టటి సంగతితో. సో ఈ అడవిలో పోతున్నాము, ఏదైనా సడన్గా ఏదైనా కనిపించినా మనం తిప్పుకొని పోలేని పరిస్థితి. సో బైకులు అయితే పోయి ఉన్నాయి చాలానే, ట్రాక్టర్లు కూడా పోయినట్టే ఉన్నాయి, ట్రాక్టర్లు కూడా పోయినట్టే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళేదానికి అవకాశం ఉందన్నమాట. సో ఇది ఒక వాటర్ ఫాల్స్ వ్యూ అన్నమాట అది. సో మనం అసలైన వాటర్ ఫాల్స్కి వెళ్దాం, ఈ వాటర్ ఫాల్స్కి ఎందుక. ఇదిగోండి ఈ వ్యూ అయితే చూడండి. సో ఆ కొండే రౌండ్గా ఉంది. సో ఇక్కడ నుంచి వాటర్ వెళ్ళేటట్టుకున్నాయి ఫుల్గా వర్షం పడినప్పుడు. సో ఇక్కడికి దిగి ఫోటోలు అయితే తీసుకోవచ్చు అనమాట, దిగేదానికి ఆప్షన్ అయితే ఉందాడ. ఇదిగోండి ఇక్కడి నుంచి లోపలికి కూడా వెళ్ళొచ్చు, ఇక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు. ట్రాక్టర్లు వెళ్ళాయి, ఇసుక ఉంది ఫుల్గా. సో రిటర్న్ కూడా ఇదే దారి గుండా వెళ్దాము. ఇదిగోండి ఉడుం, ఉడుం చూడండి, ఉడుం పిల్ల, ఉడుం పిల్ల చూడండి, అదిగోండి ఎంత డేరుగా ఉందో చూడండి, దొరకద్దు అది. సో గైస్ జస్ట్ ట్రై చేశాను అంతే, నేనేం పట్టుకోవాలనే ఉద్దేశంతో కాదు, అది చేయి కరసద్ది. సో దాన్ని యాక్చువల్గా నేను చూడలే అసలు, చూసుంటేనా దాన్ని ఫస్ట్ నుంచి వీడియో తీసేవాడిని. పెద్ద పెద్ద రాళ్ళు ఈ పక్క వరేస్తున్నారు. ఇక్కడేదో చిన్న ఊరు కూడా ఉంది గాయస్.
సో తప్పకుండా రావాల్సిన ప్లేస్ అయితే ఇదేను. ఇక్కడ వచ్చేసి బర్రెలు గిర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి డౌను అంటే ఘాట్ అయిపోయింది, ఇంకా కొండ దిగేదేను మనము. సో ఇలాంటి లొకేషన్ చాలా ఉన్నాయి. ఇగో ఈ కొండలన్నీ కూడా పైనుంచి పడ్డాయి. ఈ రాయి చూడండి ఎలా నించోని ఉందో, అది కానీ దొర్లితేనా బో బో. సో ఇక్కడ నుంచి రైట్ సైడ్కి అయితే వెళ్ళాలి మనం, అంటే ఇటు సైడ్కి. ఇదంతా కూడా ఫారెస్ట్లో ఉన్నటువంటి తాండా. వీళ్ళు చుట్టూరు కొండలు మధ్యలో అయితే ఉంటున్నారు. వీళ్ళకి తొందరగా చీకటి పడుద్ది, లేట్గా పొద్దు పడుతుంది. సో థ్రిల్ అవ్వాల్సిన ఏరియా అనమాట ఇది, చిల్ అవ్వాల్సిన ఏరియా. సో అందరు విచిత్రంగా చూస్తున్నారు నా సైడ్ అయితే, ఎందుకంటే గోపురం ఇక్కడ పెట్టున్నా కదా అందువల్ల. సో వెళ్దాం ఇంకా ముందు ముందు ఏమో వస్తుందో. ఇదిగోండి వరి అయితే వేస్తున్నారు, ఇక్కడ కూడా వరి సాగు చేస్తున్నారు. అయితే ఇది రాచకొండ ఫోర్ట్కి డైరెక్ట్గా తీసుకెళ్తుంది దారి, ఇంకా రాచకొండ ఊళ్ళో గుండా కాకుండా. సో రూట్ అయితే చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంది, చాలా బాగుంది. సో గైస్ రాచకొండ కోటకి అయితే వచ్చేసాము. అయితే ఎంట్రీ అయితే ఏం లేదు. అయితే కోట పై దాకా అయితే బైకులు వెళ్తాయంట, బైకులు అయితే వెళ్తాయంట. ఇదిగోండి Rachakonda fort, Rachakonda fort urban park అంట. ట్వంటీ రూపీస్ టికెట్ అంట. కాకపోతే టికెట్ అయితే లేదు. వీడియోకి టూ ఫిఫ్టీ అంట. సో ఇది రాచకొండది. ఇక్కడ నుంచి ఫోన్తో అయితే తీస్తాను, వీడియోకి టూ ఫిఫ్టీ కట్టాలంట.
The next day.
అదిగోండి అట్టాటి రాతి కట్టడాలు ఈ కోట చుట్టూరు మొత్తం నలభై కిలోమీటర్ల మేరకు అయితే ఉన్నాయి. సో గైస్ కనిపిస్తుంది కదా, అదేను భోగం రాణి యొక్క మంచము. సో ఇది ఒక హిడెన్ ప్లేస్ గా చెప్పుకోవచ్చు. చాలా భయంకరంగా ఉంది దారి అయితే. సో ఇది వచ్చేసి కొండ చుట్టూ తిప్పుతుంది. ఇదిగోండి కోనేరు కనిపిస్తుంది, కోనేరు దాదాపు ఎనిమిదవ శతాబ్దం తొమ్మిదవ శతాబ్దం నాటి గోడలు అయితే ఇవి. అంటే ఈక్వాలిటీ ఆ కొండతో ఈ సమానంగా ఉంటుంది ఈ కొండ అయితే. మనం వెళ్ళాల్సింది ఆ కొండ మీదకి ఇంకా. సో ఈ కొండ అయిపోయింది. సో ఈ ద్వారం గుండా అయితే లోపలికి వెళ్దాం. శ్రీ నాగభైరవుడు అనే బోర్డు అయితే ఉంది. ఇది వచ్చేసి రెండో ద్వారము. ఇదిగోండి ఆ రోజుల్లో వాళ్ళు మెట్లు కింద చెక్కినటువంటి
ఉప్పర్ నక్కో జాయ్ అంట. అంతా మెలికలు మెలికలుగా ఉంది ఇదైతే, చాలా మెలికలు ఉంది ఇది. ఇక్కడ వచ్చేసి క్యాంపింగ్ చేసుకునే ప్లేస్ అంతా నీట్ క్లీన్ చేస్తున్నారు. చూసుకోండి, మొత్తం కూడా గ్రాస్ ల్యాండ్ నీట్ క్లీన్ చేశారు. ఆడ మంటలు ఉన్నాయి. అంటే ఈ ప్లేస్ వచ్చేసి నైట్ క్యాంపింగ్ చేసుకునే దానికి ఇల్లు. సో మీరు చూసుకుంటే ఇక్కడ వచ్చేసి క్యాంప్ ఫైర్ వేసారు కదా, సో ఆ మంట అయితే ఉంది.
యాక్చువల్గా సాక్షి గణపతి అనేది మనకి శ్రీశైలంలో కనిపిస్తుంది. శ్రీశైలంలోకి ఎంట్రన్స్ లో సాక్షి గణపతి దగ్గర మనం
అదిగోండి, గుప్త నిధుల కోసం పోయారు, మొక్కజొన్న కంకిలు తెచ్చుకొని అక్కడ కాల్చుకున్నారు. సో లాస్ట్ ద్వారం అయితే ఇది. ఈ రాచకొండ ఫోర్ట్ ని నాలాగా ఎక్స్ప్లోర్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.